Hi friends, welcome to Laxmisrivlogs. So ఈరోజు స్పెషల్ వచ్చేసి గోబీ మంచూరియన్ అండి. స్పైసీ స్పైసీగా గోబీ మంచూరియన్. వర్షం పడుతుంది, కారం కారంగా ఏమైనా తినాలనిపిస్తుంది. సో ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే గోబీ కనపడిందండి. సో క్యాబేజీని వచ్చేసి ఫ్రెష్గా ఉంది కదా, దాని ఉన్నప్పుడు ఒక పట్టు పడదామని చెప్పేసి నేను వచ్చేసి ఒక తురిమేది తీసుకున్నాను. సో మీ దగ్గర ఏదైతే తురిమేది ఉంటే తీసుకోవచ్చు, లేదంటే కనుక సన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి హాఫ్ క్యాబేజీ తీసుకున్నాను అండి. హాఫ్ క్యాబేజీ ఇలా తురుముకున్నాను అయినంత వరకు. మిగిలింది వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఎందుకంటే తురిమేది ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు తురుముకోవాలండి. సో తురుముకున్న తర్వాత మిగిలిన పీసెస్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని సో దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఏదైతే తురిమిందో అది మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దానికి వచ్చేసి మైదా పిండి లేదా కార్న్ఫ్లోర్ యూస్ చేసుకోవచ్చు, బట్ మైదా పిండే బాగుంటుందండి. సో చూసారు కదా, నేను మిగిలిన దాన్ని కూడా సన్న సన్న పీసెస్గా కట్ చేయడం కోసం తీసి చూస్తున్నాను. సో చాలా లేతగా ఉంటాయి కొన్ని కొన్ని కట్ చేయడం ఈజీగానే. సో ఈ మాత్రం సైజుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు అయినంత వరకు ఎంత వీలైతే అంత పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో తురిమిన క్యాబేజీని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏదైతే ఉందో మొత్తం దాంట్లో వేసుకున్న తర్వాత దాన్ని వచ్చేసి పిండి లైక్ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. సో దీన్ని కలపడానికంటే ముందు మనం కడాయి పెట్టుకోవాలి, ఎందుకంటే గోబీ చేయాలంటే కడాయి కావాలి కదండి.
పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నానండి. పసుపు వచ్చేసి కొంచెం స్మెల్ అది రానికుండా ఉంటుంది, దానికని పసుపు తీసుకున్నాను.
సో కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యేలోపు మనం డౌ రెడీ చేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి ఒక 3-4 స్పూన్స్ లైక్ పావు బౌల్ వచ్చేసి బియ్యపిండి తీసుకున్నాను.
సో నేను వచ్చేసి ఒక బౌల్, మీడియం బౌల్ వచ్చేసి మైదా తీసుకున్నానండి.
సో బియ్యపిండి అనేది క్రిస్పీగా క్రంచీగా ఉండడం కోసం తీసుకున్నానండి.
దానికి కొంచెం కారం ఒక స్పూన్ ఫుల్గా కారం తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్.
సో ఏదైతే ఉందో ఫస్ట్ క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సో దాని తర్వాత ఎంత వాటర్ కావాలో కన్సిస్టెన్సీని బట్టి చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి డౌన్ అనేది. సో ఎక్కువ వాటర్ పోస్తే జారు అయిపోతుంది, మరీ జారుగా ఉండదు, మరీ గట్టిగా ఉండదు. మనకి చేతిలో వచ్చేసి ఉండగా వచ్చేలాగా ఉండాలి. సో ఆ రీతిగా కలుపుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ అనేది నేను ఎలా కలుపుతున్నాను. ఫస్ట్ ఇలా కలపడం వల్ల ఏంటంటే మనకి క్యాబేజీ లోపల ఉన్న వాటర్ పిండికి పట్టి ఎంత కావాలో ఎంత వద్దో తెలుస్తుంది మనకి. చూసారు కదా. సో ఈ రకంగా కలిపి పెట్టుకోవాలి. మీకు కొంచెం గట్టిగా ఉంది బాగా అనిపిస్తుంది కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి అనేది అవి కొంచెం క్రంచీగా కొంచెం రావాలి కాబట్టి కొంచెం ఈజీగా మనం వేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉండాలి. అందుకని కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ డౌన్ వచ్చేసి ఒక 5 మినిట్స్ సైడ్ పెట్టుకోవాలండి. చూసారు కదా నేను ఎన్ని వాటర్ యూస్ చేస్తున్నాను, 2-3 స్పూన్స్ వాటర్ చాలండి. ఆల్రెడీ డౌ రెడీ అయింది, బట్ దాంట్లో వచ్చేసి ఇంకొంచెం సాఫ్ట్గా ఉండడం కోసం ఒక 3 స్పూన్స్ వాటర్ మాత్రమే యాడ్ చేశాను. సో డవ్ అనేది ఈ రకంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు కలిపి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఆయిల్ కూడా హీట్ అయిందో లేదో టెస్ట్ చేద్దాం. డవ్ రెడీ అయిపోయింది కాబట్టి సో ఆయిల్ ఆల్మోస్ట్ హీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వీటిని చిన్న చిన్న బోండాల్లాగా లైక్ మనం గోబీని వేసుకోవాలండి. సో ఎన్ని పడితే ఆయిల్లో అంతవరకు వేసుకోవాలి. చూసారు కదా. సో ఆ రకంగా వేసుకున్న తర్వాత వాటిని వచ్చేసి రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేయాలి. మరీ హైలో పెట్టదు, మరీ మీడియంలో పెట్టదు. వేగేటప్పుడు హైలో పెట్టాలి. వేగడం స్టార్ట్ అయ్యి కొంచెం ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. లోపల కూడా ఉడుకుతుంది పిండి పిండిగా లేకుండా. సో అన్ని మనం ఎంతవరకు అయితే అంతవరకు ఆ పిండిని వేసేసుకొని వాటిని వేయించి పెట్టుకోవాలి.
సో చూసారు కదా ఎట్లా అనేది, మీకు కావాలంటే ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి ఎట్లా అనేది. సో పిండి అనేది అలా అంటే కనుక చిన్న చిన్న ఉండలుగా వస్తుంది. ఆ ఉండలు మాత్రం అలా వదలాలి. సో నాకు సరిపడినంత వరకు ఆయిల్ నేను కొన్ని వేసి పెట్టుకున్నాను. దీన్ని వచ్చేసి చూస్తున్నాను కలర్ అనేది షేడ్ అవుతూ ఉంది. సో ఆ రకంగా వేయించి పెట్టుకున్న తర్వాత దీనిని వచ్చేసి ఒకసారి అటు ఒకసారి ఇటు తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే అన్ని పక్కల సమానంగా వేగాలి, దానికని కొంచెం వేసుకోవాలి. ఎక్కడైనా మీకు ఆయిల్ ఉంది అని కనిపిస్తే కనుక ఇంకా 3-4 ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. సో ఆయిల్ హైలో వేడిగా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ వేగిపోవడానికి వస్తున్నాయి. సో ఈ రకంగా వేయించుకున్న తర్వాత వీటిని వచ్చేసి ఒకసారి తిప్పి వేసుకొని ఎంతవరకు వేగిందనేది దాన్ని మనం చూస్తుంటేనే సౌండ్ తెలుస్తుంది. కొంచెం వేగిపోతే కనుక సౌండ్ వస్తుంది. సో అలా వేయించుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సో చూసారుగా రెడ్డిష్గా ఈ రకంగా కలర్ రావాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత దీని ఒక బౌల్లోకి తీసుకొని సో మీరు ఒకసారి పట్టుకొని కూడా చూడొచ్చు, కావాలంటే క్రంచీగా ఏగిందా లేదా పిండి పిండిగా ఉందని పట్టుకుంటే మీకు తెలుస్తుంది. సో అదే కళాయిలోంచి ఆయిల్ తీసేసి మళ్ళీ దాన్ని మనం మంచూరియాగా చేసుకోవడానికి నేను ప్లేట్లో చూపించినట్టు ఒక పెద్ద ఆనియన్ అండ్ ఉల్లికాడలు, కొత్తిమీర అండ్ ఒక చిన్న క్యాప్సికమ్ ఉంటే సరిపోతుందండి. సో వీటన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసి ఇవి కట్ చేసిన వాటన్నిటిని అందులో వేసేసి తర్వాత వచ్చేసి అందులో